డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం గొలకోటివారిపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి నాలుగవ వార్షికోత్సవానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సత్యానందరావుకు పూర్ణకుంభం మరియు మేళతాళాలతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా అందరికీ ఉండాలని కోరుకున్నానని, కార్యక్రమాన్ని భుజాలపై వేసుకుని నిర్వహిస్తున్న మాధవ్ను అభినందించారు. ఆలయానికి కావాల్సిన అభివృద్ధితో పాటు గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని సత్యానందరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంఠంశెట్టి శ్రీనివాస్, దరణాల రామకృష్ణ రెడ్డి, తాతాజీ, సరేలా సరిత రాజబాబు, చిలకలపూడి సుబ్రహ్మణ్యం, గోలకోటి యేసు, గోలకోటి సీతారామం మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం ఆంజనేయ ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రజ్ఞమాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, శ్రీ పంచముఖాంజనేయ స్వామి నమః. నానావిధ పరిమళ పత్ర
గంట కొట్టు మాధవ, గంట కొట్టు.
శ్రీ పంచముఖాంజనేయ స్వామి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి.
జై శ్రీరామ్.
సమనాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచక్షతే నామాని కృత్వా
నామాని కృత్వా వివదందాస్తే
నీరాజనమయా దత్తం గృహాణ వరదో శ్రీ పంచముఖాంజనేయ స్వామి నమః.
తమేవం విద్వానమృతే భవతి రాజబంధాంజనేయాయ ప్రజాపతిర్గతిగత్య.
ఆనందకర్పూరం దర్శయామి. నీరాజనానంతరం గోవిందా గోవిందా.
ఎంతో ఆధ్యాత్మికంగా కుటుంబం ఇంటిల్లపాది ఎక్కడెక్కడో ఉన్నవారు కూడా ఈ గ్రామానికి విచ్చేసి ఈ యొక్క శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, నేడు చతుర్థ వార్షికోత్సవం ఇక్కడ నిర్వహించుకోవడం, ప్రతిసారి వచ్చి మీ అందరినీ కలుసుకోవడం ఎంతో ఉత్సాహంతో అభిమానంతో మీరందరూ కూడా పాలు పంచుకుని ఆ అభయాంజనేయ స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు పొందడం కోసం ఈ రోజున ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ విజయవంతం చేయటం, చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు, చక్కటి అన్నదాన కార్యక్రమాలు, విజేతలకు బహుమతులు, మారుమూల ఏ దారి సరిగా లేనటువంటి గొలకోటివారిపాలెం ఈనాడు ఈ అభయాంజనేయ పంచముఖాంజనేయ స్వామివారి యొక్క దయ వల్ల ఈనాడు వెలుగులోకి వచ్చింది. స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు గొలకోటివారిపాలెం ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉంటాయని ప్రగాఢంగా నేను కోరుకుంటూ ఉన్నాను. అందరూ చప్పట్ల ద్వారా ఘనంగా మాధవని అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఈ రోజులో మనందరం అనుకుంటాం, ఎందుకు మనకిది, అందరూ పిలిస్తే 100 రూపాయలు 1000 రూపాయలు 10,000 ఇచ్చేసి దండం పెట్టేద్దాం మన శక్తి కొద్దీ, ఇవన్నీ మన భుజం మీద వేసుకుని 10 మంది కోసం మనం బాధ్యత తీసుకోవాలా అని మనం అందరూ అనుకుంటాం. కానీ మాధవ, దీన్ని ప్రజలకు మంచి జరగాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలి, అందరూ సంతోషంగా ఈ వార్షిక రోజున పిల్లల పోటీలతో ఆ అమ్మాయి అలేఖ్య భరతనాట్యంలో చక్కటి పేరు తెచ్చుకుంది ఈ అమ్మాయి. నేను చాలాసార్లు చూశాను. అమ్మాయిని కూడా హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఇంకా మంచి కీర్తి తెచ్చుకోవాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటా ఉన్నాను. ఈ ప్రతిభని వెలికి తీయటం, అందరూ పరిచయం అవటం, అందరూ కలుసుకోవటం, కూర్చోవటం, కలిసి మాట్లాడుకోవటం, కలిసి భోంచేయటం, ఇవన్నీ కూడా ఒక వేదిక. ఈ వార్షికోత్సవం ఒక వేదిక. గొలగొడవారిపాలెం పక్క గ్రామాలు అందరూ ఇక్కడే ఉంటున్నారంటే అతిశయోక్తి కాదు. ఈనాడు వేదిక మీద పెద్దలు కానీ, చుట్టుపక్కల గ్రామాల పెద్దలు కానీ అందరూ తరలి వచ్చారంటే ఈ కార్యక్రమకి విశిష్టత, గొప్పతనం తెలియజేయకనే తెలియజేస్తూ ఉంది.